గ్లోబల్ సమ్మిట్ లో హైదరాబాద్ లో పెట్టడం చారిత్రాత్మకమని, ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గొప్పతనానికి నేర్పనివని మహేశ్వరం నియోజకవర్గానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ నేత ఎడమ మోహన్ రెడ్డి పేర్కొన్నారు.
ఏ ప్రధానమంత్రికి, ఏ ముఖ్యమంత్రికి కూడా ఇలాంటి ఐడియాలు రాలేదని ఈ సందర్భంగా ఆయన రేవంత్ రెడ్డి తెలంగాణ ఖ్యాతిని మెచ్చుకున్నారు. ఇది తెలంగాణ జాతీయ గర్వించదగ్గ సందర్భంగా ఈ సందర్భంగా మోహన్ రెడ్డి పేర్కొన్నారు.
స్వాతంత్రము వచ్చినప్పటి నుండి ఏ ప్రధానమంత్రి చేయని ఆలోచన, ఏ ముఖ్యమంత్రి చేయని ఆలోచన రేవంత్ రెడ్డి డైనామిక్ ముఖ్యమంత్రి గ్లోబల్ సమిష్టి పెట్టి 110 దేశాల ప్రతినిధులను పిలిచి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టుండ్రి, కంపెనీలు పెట్టుండ్రి అని ఇసవంటి ప్రోగ్రాం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫస్ట్ అంటని చెప్పి దేశ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఈరోజు భారతదేశంలో ఉన్న సంపద అంతా ఇతర దేశాలకు పోతున్నది కాబట్టి తెలంగాణ రాష్ట్రం నుంచే ఫస్ట్ మొదలు పెడదాము, ఇతర దేశాలకు పోకుండా మన దేశంలోనే. ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క పైసలు ఉన్నోళ్ళ పిల్లలు అందరూ చదువుకోనికే ఇతర దేశాలకు పోయి తెలంగాణలో ఉన్న పైసలన్నీ ఇతర దేశాలలో పోయి యూనివర్సిటీలలో ఖర్చు పెడుతున్నారు. అందుగురించే అమెరికాలో ఉన్న యూనివర్సిటీ, లండన్లో ఉన్న యూనివర్సిటీ, ఆస్ట్రేలియాలో ఉన్న యూనివర్సిటీ అసవంటి యూనివర్సిటీలను తెలంగాణ రాష్ట్రంలోనే కట్టించుకుందాం. భారతదేశంలో ఉన్న చదువుకున్న పిల్లలందరినీ ఇక్కడనే భారత్ ఫ్యూచర్ సిటీలో స్కిల్ యూనివర్సిటీ పెట్టించి ఇక్కడనే ప్రతి ఒక్క కంపెనీకు అవసరపడ్డ టెక్నాలజీతో కంప్యూటర్లు పెట్టేసి స్కూళ్ళు కట్టించి భారతదేశంలో ఉన్న పిల్లలందరూ వచ్చి ఇక్కడనే స్కిల్ యూనివర్సిటీలో చదువుకునేటట్టు, తెలంగాణ పైసలన్నీ తెలంగాణలోనే ఉండేటట్టు చేయనీకి పోతున్న ముఖ్యమంత్రికి బీజేపీ ప్రధానమంత్రి సహకరిస్తున్నాడు, పర్మిషన్లు ఇస్తున్నాడు, పైసలు ఇవ్వనీకే ముందుకొస్తున్నాడు.
కానీ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఫామ్ హౌజ్లకి వెళ్ళి వెళ్తలేడు, ఒక్కరోజన్నా మంచి మాట్లాడతలేడు, చెడు మాట్లాడతలేడు. ఈ రోజన్నా తెలంగాణలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ లీడర్లు అందరు ఆలోచన చేసుకోర్రి. కేసీఆర్ను కూడా గ్లోబల్ సమిష్టికి రమ్మంటని పిలువుండ్రి. బీజేపీ పార్టీ సహకరిస్తున్నది, టీఆర్ఎస్ పార్టీ ఖరాబు చేద్దామంటని చూస్తున్నది. కానీ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో లేకుండా చేస్తాము అంటని చెప్పి తెలంగాణలో ఓట్లేసిన ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పటికైనా మనసు మార్చుకొని మంచిగా ప్రజలకు చేతాము. తెలంగాణ ముఖ్యమంత్రి 29 రాష్ట్రాలలో చెయ్యని విధంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇసవంటి మీటింగు ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పటిదాకా పెట్టలేదు. గ్లోబల్ సమిష్టి అంటే ఆషామాషిగా తీసుకోకుండ్రి. 110 దేశాలలో ఉన్న శాస్త్రవేత్తలు, పెద్ద పెద్ద దిగ్గజ కంపెనీలు ప్రతి ఒక్కరూ ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని గ్లోబల్ సమిష్టి చూసినాక 29 రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇదే విధంగా మీటింగులు పెట్టబోతున్నారు. ప్రతి ఒక్క రాష్ట్రంలో ఏ కంపెనీకైతే అనుకూలమైన భూమి ఉండి, అనుకూలమైన మెటీరియల్ ఉండి, అనుకూలమైన వాతావరణం ఉండి, అదేవిధంగా 29 రాష్ట్రాలలో కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పెట్టిన ప్రపోజల్ని పాసు చేయబోతున్నారు. ఇంకా భారతదేశం ఈ 119 దేశాలలో భారతదేశాన్ని నెంబర్ 1గా చేతాము అంటని చెప్పి భారతదేశంలో ఉన్న సంపద ఇతర దేశాలకు పోకుండా భారతదేశంలోనే అన్ని వస్తువులను తయారు చేసుకునే కంపెనీలను పెట్టి భారతదేశంలో ఉన్న చదువుకున్నోళ్ళంతా పోయి బయట పనిచేస్తున్నారు. ఈరోజు భారతదేశంలో చదువుకున్న మేధావులంతా భారతదేశంలోనే కంపెనీలు పెడితే 110 దేశాలలో భారతదేశమే నెంబర్ 1 అవుతుంది, అందులో తెలంగాణనే నెంబర్ 1 అవుతుంది అంటని చెప్పి మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్స్ ఆలోచన చేసుకొని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లను గెలిపించుకోర్రి, మీ ఊళ్ళను అభివృద్ధి చేసుకోండ్రి. ప్రతిపక్ష పార్టీ సర్పంచ్లను గెలిపించుకొని పరిశాన్ కాకుండ్రి, మీ ఊళ్ళను అభివృద్ధి కాకుండా ఆపుకోవద్దు అంటని చెప్పి పొద్దున్నే మీ అందరికీ తెలియజేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ నుంచి.